Hi friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం ఉరుసు మహోత్సవానికి వెళ్ళాను. నేను వెళ్ళినటువంటి ఈ ఉరుసు మహోత్సవం ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీలో బీ కాలనీ దగ్గర డాక్టర్ ఎన్టీటీపీఎస్ వారి ఆవరణలో ఉన్నటువంటి హజరత్ సయ్యద్ షా బోఖారి రహ్మతల్లా అలై వారి దర్గా వారు నిర్వహించారండి. ఇది 428వ ఉరుసు మహోత్సవం అన్నమాట. ప్రతి సంవత్సరం ఉరుసు మహోత్సవాన్ని చక్కగా నిర్వహిస్తారు. ఈ 2025 సంవత్సరంలో జనవరి 9, 10, 11 3 రోజులు ఉరుసు ఉత్సవాన్ని చక్కగా నిర్వహించారు. ఈ మహోత్సవానికి ఎంట్రన్స్ 2 దారులు ఉందండి. ఒకటి పార్కింగ్ సైడ్ నుండి రావచ్చు, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మేమైతే పార్కింగ్ సైడ్ నుండి వచ్చాము. మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే మనం ఈ దారి గుండా లోపలికి వస్తాము. రాగానే మనకి రైట్ సైడ్ ఎల్ఈడి స్క్రీన్ కనబడుతుందండి. దీని మీద దర్గాలో జరిగేటటువంటి ప్రోగ్రామ్స్, ప్రార్థనలు, కవ్వాలి, అన్నదాన కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా ఈ ఎల్ఈడి స్క్రీన్ మీద భక్తులందరూ చూసే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే వెళ్ళే దారి మొత్తం దర్గాకి వెళ్ళే దారి మొత్తం కూడా ఎంతో చక్కగా అలంకరించారు. మనం దర్గాకి వెళ్ళేటప్పుడు మధ్యలో మనకి ట్రైన్ ట్రాక్ వస్తుందండి. ఇప్పుడు మనం వెళ్ళేదే ట్రైన్ ట్రాక్ అన్నమాట. పైన లైటింగ్ ఉంది చూసారా. ఇది వరకు అయితే లాస్ట్ ఇయర్ వరకు కూడా దాని మించి నడుచుకుంటూ దర్గాకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఈ గోడను పగలకొట్టి దారిని కింద నుండి వెళ్ళేలాగా ఏర్పాటు చేశారండి. అందువలన ఈసారి జనాలు చాలా ఎక్కువ మంది వచ్చారట. 1,80,000 మంది వరకు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. పోలీసులు, దర్గా వారు భక్తులకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చక్కగా కార్యక్రమాల్ని నిర్వహించారండి. ఇదే అనమాట హజరత్ సయ్యద్ షా బోఖారి రహ్మతుల్లా అలై వారి దర్గా. అసలు ఉరుసు మహోత్సవం అంటే ఏంటంటే సూఫీ పండితుడు లేదా ఔలియా అంటారు, అంటే గొప్ప గురువు గారు అనమాట, పండితుడు గారు. వారి యొక్క వర్ధంతి సందర్భంగా జరుపుకునే ఈ ఉత్సవాన్నే ఉరుసు ఉత్సవం అని అంటారు. ప్రధానంగా దర్గాల్లో ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణ కవ్వాలి, గంధం ఊరేగింపు, దీపారాధన ఇవన్నీ అన్నమాట. ఈ ఉరుసు కార్యక్రమాన్ని 3 రోజులు నిర్వహిస్తారు. మొదటి రోజు గుసూల్ కార్యక్రమాన్ని, గుసూల్ అంటే పవిత్ర స్నానం, అది పీఠాధిపతులు నిర్వహిస్తారు. రెండోది గంధాన్ని సమర్పించడం, మూడోది దీపారాధన. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా 22 దర్గాలలో ప్రధానంగా ఈ ఉరుసు మహోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అందులో కొండపల్లిలో ఉన్నటువంటి ఈ దర్గా కూడా ఒకటి.
ਮੁਰਦੇ ਜ਼ਿੰਦਾ ਕਰਦਾ।
రెండవ రోజు గంధం సందల్ అంటారు. ఈ కార్యక్రమాన్ని హల్తా ఫరజ్ గారి ఆధ్వర్యంలో, అజ్మేర్ దర్గా పీఠాధిపతి సయ్యద్ సుల్తానుల్ హసన్ చిష్టి గారి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన తర్వాత సాయంత్రం 6 గంటల నుండి తాజ్ రెస్టారెంట్ దగ్గర నుండి కొండపల్లి పొరవీధులు మొత్తం కూడా గంధాన్ని, జెండాలని, వస్త్రాలని పట్టుకొని ఊరేగిస్తూ పాటలు పాడుతూ భజనలు చేస్తూ తెల్లవారుజామున, మర్నాడు తెల్లవారుజామున 3ంటికి దర్గాన్ని చేరుకొని అక్కడ గంధాన్ని సమర్పిస్తారు. భక్తులు వారు తీసుకొచ్చినటువంటి వస్త్రాలని ఈ విధంగా గంధాన్ని, పుష్పాలని వేసి వస్త్రాన్ని సమర్పిస్తారు. ఎవరైనా సరే ఈ ఉరుసు మహోత్సవంలో పాల్గొనవచ్చు. వారు ఊరేగింపుతో తీసుకొచ్చినటువంటి జెండాలను దర్గా ఆవరణలో ఉన్నటువంటి జెండా చెట్టు దగ్గర పెడతారు. మూడో రోజు దీపారాధన. గంధాన్ని దర్గాకి చేరించిన అదే రోజు సాయంత్రం దీపారాధన. భక్తులందరూ కూడా దర్గాకి విచ్చేసి హజరత్ సయ్యద్ గారిని దర్శించుకొని దర్గా ఆవరణలో నెయ్యితోనూ నూనెతోనూ క్యాండిల్తోనూ ఎవరిష్టం వచ్చినట్లు వారు దీపాలని వెలిగిస్తారు. అదే సమయంలో రాత్రి 9 గంటలకు కవ్వాలి అంటే పాటల కార్యక్రమం చాలా చక్కగా ఉంటుంది. అలాగే అన్నదానం నిర్విరామంగా 3 రోజులు నిర్వహిస్తారు. రెండో రోజు అంటే గంధాన్ని సమర్పించే రోజు ఇంకా ఎక్కువ మంది ఈ ఉరుసు మహోత్సవంలో పాల్గొంటారు. మనం కొండపల్లి బస్ స్టాప్ లో బస్సు దిగి బీ కాలనీ దగ్గరికి వచ్చి రైట్ సైడ్ తిరిగి స్ట్రైట్ గా వస్తే మనం ఈ దర్గా ఎంట్రన్స్ దగ్గరికి వస్తామండి. చక్కగా మనకి లైటింగ్ తో అంతా కూడా కనపడుతూ ఉంటుంది. నాకు ఫస్ట్ టైం వెళ్ళటం కాబట్టి ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి, దారి గురించి తెలియలేదు. ఈసారి నేను ఉరుసు మహోత్సవాన్ని క్లియర్గా మీకు దీపారాధనని, గంధం ఊరేగింపు ఇలాంటివి కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కొండపల్లి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ ఉరుసు మహోత్సవానికి విచ్చేస్తారు. నేను ఈ వీడియోలో చెప్పేటప్పుడు పేర్లు ఏదైనా తప్పుగా ఉచ్చరించి ఉంటే నన్ను క్షమించండి. నాకు ఈ ఉరుసు మహోత్సవం గురించి కొండపల్లి జమినీ బాషా గారు, వెంకటేష్, ఆసిఫ్ గారు, కరీముల్లా గారు చెప్పారండి. వారందరికీ thank you so much. అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.